Welcome to your conference call.
Disconnect అయితే తిరిగి ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీరు నాయకులతో మాట్లాడాలనుకుంటే మీ మొబైల్లో జీరోను ప్రెస్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈ కాన్ఫరెన్స్ కాల్లో మనందరితో మాట్లాడడానికి Janasena party political affairs committee chairman మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. అందరూ దయచేసి లైన్లో వేచి ఉండండి.
కాల్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న జన సైనికులు, వీర మహిళలు, మన నాయకులు, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు మరియు శాసన మండలి సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులందరికీ నమస్కారం. బేసికల్గా మొన్న మనం కాల్ కాన్ఫరెన్స్లో మాట్లాడుకున్న ప్రధానమైన అంశాలు ఆ రోజున మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మరొకసారి వెండి తెరపైన ఆయన వచ్చిన సందర్భంగా వివిధ ప్రాంతాల్లో మనం అందరం కలిసికట్టుగా ఒక చక్కటి కార్యక్రమం చేద్దామని మనం నిర్ణయించుకున్నాం. మీరందరూ కూడా అద్భుతంగా సహకరించారు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక ఒక ఉత్తేజం వచ్చే విధంగా, ఉత్సాహం వచ్చే విధంగా, ప్రతి ఒక్కరిలో కూడా కలిసి చేసుకోవాలనే విధంగా మనం ర్యాలీలు, ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు తిరుపతి లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల వినూత్నంగా కూడా చాలా ఆలోచించి చాలా చక్కగా చేశారు. సో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ అయినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు ప్రెసిడెంట్ గారి తరఫున కూడా. నిన్న క్యాబినెట్ అయిన తర్వాత మేము కలిసి హైదరాబాద్ వెళ్తున్న సందర్భంలో కూడా పార్టీ నుంచి ఏ విధంగా స్పందన ఉంది, ఏ విధంగా మన వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు అనే విషయాలు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి అనుగుణంగా బేసికల్గా ఏంటంటే రాజకీయంగా దెబ్బ కొట్టాలనేది ఎప్పుడు కూడా మన రాజకీయ ప్రత్యర్థులు మన గురించి ఆలోచిస్తూ ఉంటారు. పర్సనల్గా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి ఏదైతే సహజంగా జరిగే ప్రక్రియలో కూడా రాజకీయ కోణం చూసి డ్యామేజ్ చేయాలనే విచిత్రమైన ఆలోచనలు వీళ్ళందరికీ ఎప్పుడు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మనందరం బలంగా ఉన్నాం కాబట్టే ఎంత నెగిటివ్గా ఉన్నా కూడా వాళ్ళ ప్రచారం దాన్ని మనం ఓవర్కమ్ అవ్వగలుగుతున్నాం. అది మీరందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ విధంగా చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని మరొకసారి నేను అభినందిస్తున్నాను.
ఫస్ట్ డే నుంచి నేను నేను కూడా ఫాలో అవుతూ ఉన్నాను. సోషల్ మీడియాలో కావాలని చేస్తున్న ప్రచారం మోస్ట్లీ పెయిడ్ ప్రచారం ఈ వైఎస్ఆర్సీపీ అకౌంట్స్ నుంచి ప్రత్యేకంగా ఏదో విధంగా ఈ ఉత్సాహం ఇంకా ముందుకు తీసుకెళ్లకుండా ఆపాలనే ప్రచారం వాళ్ళు చేస్తు ప్రయత్నం వాళ్ళు చేస్తుంది. మనందరం కూడా చూసాం. సో ఈ ఈ నాలుగైదు రోజుల్లో మీరందరూ కూడా ఎంతవరకు మీరు మన ఈ ఈ సపోర్ట్ సిస్టము క్షేత్రస్థాయిలో మీరు ఏర్పాటు చేసి అందరి అందరికీ అవకాశం కల్పించే విధంగా, అందరినీ ఇన్వాల్వ్ చేసే విధంగా మీరు చేసిన ప్రయత్నం దయచేసి అది కొనసాగించండి, నిలబెట్టండి. అది చాలా అవసరం మనకి. ఎందుకంటే అంతిమంగా మనం అందరం కూడా మన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఎక్కడ కూడా తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఇది ఒక సిస్టమేటిక్ విధానంలో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే గతంలో మీరు చూశారు, ఆర్థికంగా పార్టీని నిలబెట్టడానికి కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసి ఆ రోజున కూడా సినిమాల్లో ఆయన కమిట్మెంట్ ఇచ్చి ఏదైతే సినిమాల్లో వస్తున్న రెమ్యునరేషన్ని ఈ రాజకీయ ప్రస్థానంలో ఉపయోగిద్దాం అనే దానిపైన ఆ రోజు కూడా ఒప్పించడం జరిగింది. సో ఈ కష్టం, ఈ శ్రమ ఎక్కడ కూడా వృధా కాకుండా మీరందరూ కూడా దయచేసి క్షేత్రస్థాయిలో మీరందరూ మీ వంతు మీరు ఈ మనం నైతికంగా చేస్తున్న పోరాటం ఇది, వేరే ఏం కాదు. ఈ మాట నేను ఎందుకంటున్నా అంటే ప్రజల్లోకి మనం వెళ్ళగలిగే అవకాశం మనకి హరిహర వీరమల్లు ద్వారా దొరికింది. అది పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన చేసిన కృషిని మనం గుర్తు చేయాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. ప్రెస్ మీట్లు, అదేవిధంగా మీరందరూ కూడా ఈ సోషల్ మీడియాలో కొంచెం జాగ్రత్తగా పాల్గొనడం, వీటితో పాటు స్థానికంగా ఉన్న మన వాళ్ళందరినీ కూడా ఈ ఈ నాయకత్వం వివిధ స్టేజెస్లో ఉంటుంది. మీ అందరికీ తెలియదే ఉంది, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి. సో జిల్లా అధ్యక్షులు కూడా ఈ కారులో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా నేను కోరుతున్నాను, మన కూటమి నాయకులను కూడా మీరు కొంచెం ఈ ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటే మనందరం కలిసికట్టుగానే ఉన్నాం. ఈ ప్రచారాన్ని ఎదుర్కోవడంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో దాన్ని మీరు దయచేసి నిలబెట్టి రాబోయే రోజుల్లో ఒక సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఈ నాలుగైదు రోజులు కావాలని కొంచెం ఎక్కువగా నెగిటివ్ తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ గారికి నష్టం జరుగుతుంది, రాష్ట్రంలో ఆ ఇమేజ్ తగ్గుతుందనే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో ప్రతి నియోజకవర్గంలో కూడా మీరందరూ కొంచెం యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి చక్కటి అవకాశం మన యూత్కి, మన వీర మహిళలకి, ప్రత్యేకంగా మన జన సైనికులందరినీ కూడా మీరు ఆదరించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎక్కడ కూడా మనం ఒకరిని ఇబ్బంది పెట్టే విధంగా, పొరపాట్లు చేసే విధంగా మనం ఎక్కడ వ్యవహరించాం. కానీ ఈ సందర్భం కొంచెం అసాధారణమైన సందర్భం. ఎందుకంటే నార్మల్గా కమర్షియల్గా జరిగే మూవీ రిలీజు ఆ కార్యక్రమాలు అవి వేరు. మీరు నోటీస్ చేసి ఉంటారు, ఎందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం ఈ విధంగా ఈ ప్రెస్ క్లా ప్రెస్ కాన్ఫరెన్స్లు కానివ్వండి, లేదా ఈ సక్సెస్ మీట్లో కానివ్వండి పాల్గొనడం మొట్టమొదటిసారి, గతంలో ఎప్పుడూ జరగలేదు. ఎందుకు ఆ విధంగా ఫోకస్ చేస్తున్నారంటే ఈ వీళ్ళు కావాలని నెగటివిటీ పెంచి తగ్గించడానికి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి పాపం ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో ఆ ఒంటరి పోరాటం లేకుండా మనందరం కూడా ఆయనకి తోడుగా అండగా ఉన్నాం, బలంగా ఉన్నాం, పార్టీ ఎప్పుడు ఈ విధంగా స్పందిస్తుంది అనే ఒక భావన మీలో కలగడానికి కోసం మనందరం కోసం మా అందరి కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నం. సో దయచేసి మీరందరూ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో వారం రోజులు మనం కష్టపడి నిలబెట్టుకుని ఇంకా సక్సెస్ అయ్యేటట్టు మీరు చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ హరిప్రసాద్ గారి మాట్లాడుకోవద్దు.
హరిప్రసాద్ సార్ మాట్లాడండి.
మంత్రివర్యులు పిఎస్సి చైర్మన్ శ్రీ మనోహర్ గారికి, కాల్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మొన్నటి కాల్ కాన్ఫరెన్స్ తర్వాత మన వాళ్ళంతా, మన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు స్పందించిన తీరు అద్భుతం సార్. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో రాష్ట్రం అంతా హరిహర హరిహర వీరమల్లు మానియాతో ఊగిపోయే విధంగా మన వాళ్ళు స్థానికంగా వివిధ కార్యక్రమాలు నిర్వహించడం మనం అందరం గమనించాం. సోషల్ మీడియాలో కూడా అద్భుతంగా అవన్నీ పోస్ట్ అయినాయి. అధ్యక్షుల వారు కూడా చూసి చాలా సంతోషించారు, చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే ఈ సినిమా రిలీజ్కి ముందు ఒక కుట్ర జరుగుతుందన్న విషయం విశ్వసనీయంగా తెలుస్తుంది మనకి. పెయిడ్ ప్రచారం చేసి ఈ సినిమాని దెబ్బ కొట్టాలి. ఎందుకంటే సోషల్ మీడియా విస్తృతం చాలా ఎక్కువగా ఉంది, దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉండటం వలన దీన్ని దుర్వినియోగం కూడా చేసు చేయడం కూడా అంతే సులభంగా మారిపోయింది. డబ్బులు ఇస్తే బాగాలేదని రివ్యూలు రాసే వాళ్ళు చాలామంది తయారయ్యారు. మంచి వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఆ మంచికి ముందు ఈ చెడే ముందు వెళ్ళిపోతుంది. అందువల్ల ఆయన అలర్ట్ అయ్యి ఆ రెండు రోజుల పాటు ఆయన పడిన శ్రమ మేమంతా మంగళగిరి ఆఫీస్లో ప్రత్యక్షంగా చూసాం, ఆయన ఎంత శ్రమ తీసుకున్నారు. ఎందుకంటే ఈ హరి ఈ ఈ సినిమా విజయం పార్టీకి ఎంతగా ఉపయోగపడద్దో మనందరికీ తెలిసిందే. పార్టీ ఎదుగుతుంది, పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎదిగే అవకాశం ఉన్న అవకాశం ఇది మనకి. సో ఇరవై రెండో తారీఖున ఆయన ఉదయం దాదాపు ఉదయం పదిన్నరకు అనుకుంటండి ఈ ఇంటర్వ్యూలు ఇవ్వటం ప్రారంభించారు మీడియాకి. విసుగు విరామం లేకుండా రాత్రి పదిన్నర వరకు, మధ్యలో కొంచెం సేపు ఆహారం తీసుకోవడానికి బ్రేక్ తీసుకోవడానికి ప్రయత్నం చేసినా కుదరక రెండు సార్లు ఆయన తీసుకోవడానికి ఫుడ్ ఆహారం తీసుకోవడానికి వెళ్ళి తిరిగి వెనక్కి వచ్చేసారు. చూస్తే బాధ అనిపించింది.
నిర్విరామంగా మాట్లాడుతూనే ఉన్నారు, ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉన్నారు. రెండు సెషన్లు అడ్రస్ చేస్తారు. ఒకటేమో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, రెండోదేమో యూట్యూబ్ సోషల్ మీడియాలో మీడియాలో యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళకి రెండు సెషన్స్ని రెండేసి గంటల పాటు అడ్రస్ చేశారు. అసలు ఆ ఓపిక ఎక్కడి నుంచి వస్తుందా అన్న ఇది కూడా అనిపించింది. అంతలా కష్టపడ్డారు. ఎందుకంటే ఈ సినిమా విజయం పార్టీకి కూడా ఎంతో అవసరం కాబట్టి ఆయన అంత అంతలా కష్టపడ్డారు. ఈ సినిమాలో ఒక మంచి సందేశం ఉంది సనాతన ధర్మానికి సంబంధించి. దానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు కూడా ఈ సినిమా విఫలం కావాలని బలంగా కోరుకొని మాట్లాడుతున్నారు. సో ఇప్పటికి మంచి టాక్ వచ్చింది, ప్రజల్లో బాగా ఈ సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరూ చూడాలి అనే ఒక భావన వచ్చింది. ఆ భావన మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కుట్రదారులు ఇంకా చేస్తూనే కుట్రలు చేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో సినిమా థియేటర్కి ఈ కలెక్షన్లు ఏ విధంగా ఉన్నాయి, జనం ఏ విధంగా వస్తున్నారు, తగ్గుతున్నారా పెరుగుతున్నారా, తగ్గితే ఎందుకు తగ్గుతున్నారు, ఈ కారణాలు అన్వేషించుకొని కొంచెం ఆ ఏదైతే ప్రత్యర్థులు చేయాలనుకుంటున్నారో దాన్ని మనం వమ్ము చేసి ఈ సినిమా ఇంకొన్ని రోజుల పాటు విజయవంతంగా నడి నడి నడిచే విధంగా చూడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. నేను ఇంకొక ఇది అప్పీల్ అనుకోండి, ఏమని అనుకోండి, సినిమా చూడటానికి శక్తి లేని వాళ్ళకి దయచేసి సినిమా చూపించడానికి మీరు నడుం కట్టండి. ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి. ఇది ఒక మంచి సందేశాత్మక సినిమా. ఈ సందేశం ప్రతి ఒక్కళ్ళకి చేరాలి. మనం జన సైనికులు, నాయకులు, వీర మహిళలు ఏ తలపెట్టినా విజయవంతంగా పూర్తవుద్ది. ఈ సినిమా కూడా అంతే విజయవంతంగా ముందుకెళ్లాలని మీ అందరి సహాయ సహకారాలు కావాలని ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు సార్.
Thank you Hariprasad గారు. మినిస్టర్ దుర్గేష్ గారు ఉంటే దుర్గేష్ గారికి ఇవ్వండి.
దుర్గేష్ గారు మాట్లాడండి సార్.
చైర్మన్ గారికి నమస్కారం. అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి ఇంకా ఇతర పెద్దలు పాల్గొంటున్న వారు అందరికీ కూడా నమస్కారం. ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారు సినిమాకి ముందు పెట్టినటువంటి ప్రెస్ మీట్లు కానీ ప్రమోషనల్ యాక్టివిటీ కానీ ఆయన ఎప్పుడు కూడా గతంలో ఏ సినిమాకి చేయనటువంటి విధంగా ఆయన ఈ సినిమాకి జరిగినటువంటి కొంచెం ఎక్కువ సమయం తీసుకోవటం వల్ల కానివ్వండి, నిర్మాత యొక్క కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన పెద్ద మనసుతోటి ఎప్పుడు చేయని విధంగా ఈ ప్రమోషన్ యాక్టివిటీస్లో ఆయన ఉన్నారు.
దానివల్ల చాలా పెద్ద హైప్ వచ్చింది. దాంతోపాటు మొన్న మీరు పెట్టినటువంటి కాల్ కాన్ఫరెన్స్ వల్ల ప్రతి జన సైనికుడు, వీర మహిళ కూడా పూర్తి స్థాయిలో ఈ సినిమాకి పూర్తి స్థాయిలో అందరూ కృషి చేసి అద్భుతమైనటువంటి ఓపెనింగ్ తీసుకురావడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ డే అంటే ప్రీమియర్ షోకి వచ్చినటువంటి కలెక్షన్ అది రికార్డ్ కలెక్షన్ అని చెప్పి నేను ట్రేడ్ వర్గాల ద్వారా తెలుసుకున్నాను. అంత కలెక్షన్ ఇప్పుడు దాకా ఏ సినిమాకి ఏ ప్రీమియర్ షోకి రాలేదనేటువంటిది వినపడతా ఉంది. తర్వాత అది పది కోట్లు వచ్చింది, దానికి సంబంధించి నెట్టే పది కోట్లు వచ్చింది అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. అది అవన్నీ అవన్నీ వ్యాలిడేట్ చేసుకోవాలనుకోండి, కానీ బట్ ఎనీవే అది మాత్రం చాలా పెద్ద హైప్ తీసుకొచ్చింది. నేను మొట్టమొదటి రోజు ప్రీమియర్ షో నేను రాజమండ్రిలో చూడడం జరిగింది. సినిమా సినిమా కూడా చాలా కష్టపడి తీసినటువంటి సినిమా. తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క విశ్వరూపం కూడా సినిమాలో కనబడతా ఉంటుంది. ఆయన ఫైట్ సీన్స్లో కానీ ఇతరత్ర సన్నివేశాల్లో, అదేవిధంగా సబ్జెక్ట్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో కానీ ఆయన చూపించినటువంటి పరిణితి అద్భుతంగా ఉంది. అండర్లైన్గా మనకి ఖచ్చితంగా ఈ సనాతన ధర్మం, లేకపోతే మనల్ని మనం కాపాడుకోవాలి, వేరే వాళ్ళు వచ్చి మన మీద దండయాత్రలు చేసి మన సంస్కృతిని పాడు చేస్తున్న దాన్ని అడ్డుకట్ట వేయాలనేటువంటిది కాలానికి సంబంధం లేకుండా, అది పీరియాడికల్ మూవీ అయినప్పటికీ కూడా దానికి ఇది కల్పిత గాథ అయినా కూడా దాన్ని రెఫరెన్స్ తీసుకుని మనం ఈ మొఘల్ చక్రవర్తులు కానీ బహమనీ సుల్తాన్లు కానీ వీటికి సంబంధించి దాన్ని దృష్టిలో పెట్టుకుని తీసినటువంటిది. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సార్, ఇందాక మీరు చెప్పింది అదేవిధంగా హరిప్రసాద్ గారు చెప్పింది ప్రకారం టోటల్గా దీని మీద వైసీపీ వాళ్ళు ఒక నెగిటివ్ ప్రచారం తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. రాజకీయంగా ఈ సినిమాని ఏదో రకంగా తగ్గించాలని నెగిటివ్ ప్రచారం.